హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. చిల్లీ చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ ఇష్టమే. సో అదే చిల్లీ చికెన్ మనం చాలా ఈజీగా అలాగే స్పైసీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసేసుకొని ఇలా సన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు విత్ బోన్తో తీసుకోవచ్చు, వితౌట్ బోన్తో అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే విత్ బోన్తోనే తీసుకున్నాను. ఇక్కడ ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసుకోండి ఇందులో. అలాగే ఇక్కడ కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసేసుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా కూడా ఈ చికెన్ ముక్కలకి మసాలా అంతా కూడా బాగా పట్టించేసేయండి. ఇలా పట్టించి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకొని ఎగ్ బీట్ చేసేసుకొని ఒక హాఫ్ ఎగ్ మాత్రమే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక two tablespoon cornflour powder add చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకున్నాను. ఒకవేళ మైదా పిండి లేకపోయినట్లయితే ఇందులో బియ్యం పిండి అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కొంచెం గట్టిగా ఉన్నట్లయితే లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఇందులో అయితే కొంచెం అజినోమోటో అయితే వేస్తున్నాను. వేసి మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ పిండి ఎక్కువ అయిపోతే పకోడీలా అయిపోతుంది అనమాట. సో పిండి అనేది ఎక్కువ యాడ్ చేయొద్దనమాట. పక్కా స్ట్రీట్ స్టైల్లో అయితే ఇక్కడ అజినోమోటో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో అనేది వేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోండి. లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే ముక్క అయితే అంతగా ఉడకదనమాట, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఆనియన్స్ ఈ విధంగా రెండు రకాలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు. ఇక్కడ నేనైతే పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అలా కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ dark soya sauce, chilli sauce, vinegar, red chilli ఇవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిపోయాక ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టేసుకున్న వెల్లుల్లిపాయలు సన్నగా అవి, ఇంకా ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా టాస్ చేసేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టొద్దు, ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్స్, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీదే టాస్ చేయాలన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ అంత మగ్గన అవసరం లేదు, లైట్గా లైట్గా మగ్గితే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇందులోనే చూసారు కదా, ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా మగ్గిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం కారం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ నేను ఇందులో కొంచెం అజినోమోటో అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇది టోటల్లీ ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. స్ట్రీట్ స్టైల్లో కావాలనుకుంటే తప్పకుండా ఇది వేసుకోవాల్సిందనమాట. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు నేను ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక table spoon red chilli sauce, అలాగే ఒక table spoon green chilli sauce, ఒక table spoon dark soya sauce. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి అంతా చక్కగా. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను నేను. లైట్గా వెనిగర్ యాడ్ చేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వెనిగర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇదంతా హై ఫ్లేమ్ మీద టాస్ చేసేసుకోండి చక్కగా. చేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ మనం రెస్టారెంట్స్లో లేకపోతే స్ట్రీట్ స్టైల్లో తిన్నట్టుగానే అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా అయితే ఉంటుంది ఈ చిల్లీ చికెన్. ఇప్పుడు ఇందులో లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి, అంతే అండి. మీరు ఇది ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చేస్తుంటే తప్పకుండా ట్రై చేస్తారు కదా మీరు కూడా. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe.